Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీతో blousecutting అన్నది ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నా మెథడ్ ప్రకారం నేను ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్స్ అన్నవి కటింగ్ చేస్తాను. అందుకోసం ఇక్కడ క్లాత్ని అయితే డబుల్ ఫోల్డింగ్లో పెట్టుకున్నాను. కింద ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మన ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం చెకింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ జాయింట్ ఏదైతే ఉందో హ్యాండ్ జాయింట్ చేస్తున్నాం కదా, అక్కడ నుండి కూడా ఈ కింద వరకు చూడండి. ఇక్కడ నాకు టోటల్ హ్యాండ్ హైట్ వచ్చేసి 7.5 ఇంచెస్ అయితే వచ్చింది. సో అయితే ఇది మనకి ఇక్కడ ఫస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అన్నది డ్రా చేసాం కదా, ఆ లైన్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కటింగ్ చేశాను కదా. ఇప్పుడైతే ఇది మనం హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం 1.25 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనకి హెమ్మింగ్ కోసం ఫోల్డ్ చేయవలసి ఉంటుంది. లేదు అంటే మీరు లైనింగ్ బ్లౌజ్ అవి కటింగ్ చేశారనుకోండి, డైరెక్ట్గా ఒక 7.5 ఇంచెస్కి చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఈ కింద లైన్ అన్నది హెమ్మింగ్ గురించి మార్కింగ్ చేశాను కాబట్టి నాకు 7.5 ఇంచెస్ కదా. సో అందుకోసం పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని మొత్తం మీద 8 ఇంచెస్కి అయితే ఇలా ఇటు ఒక మార్కింగ్ అటు ఒక మార్కింగ్ పెట్టాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ పెట్టానో ఆ మార్కింగ్ మీదుగా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఈ కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 5.5 ఇంచెస్ అయితే వచ్చింది. సో 5.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏ సైజ్కి ఎంత హ్యాండ్ డౌన్ తీసుకోవాలో తెలుసుకోవాలన్నమాట. అందుకోసం ఈ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుండి ఇలా హ్యాండ్ లూజ్ మొత్తం అంతా కూడా చెక్ చేసుకుంటూ రావాలి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీ అందరి గురించి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ జాయింట్ ఏదైతే ఉందో షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ నుండి కూడా ఇలా ఇటు సైడ్ స్టిచ్ పక్క నుండి చెక్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నాకు 9 ఇంచెస్ అయితే వచ్చింది ఈ సైడ్ జాయింట్ వరకు కూడా. సో మనకి ఆర్మ్ లూజ్ 9 ఇంచెస్ వచ్చింది అనుకోండి, అప్పుడు హ్యాండ్ డౌన్ అన్నది ఇక్కడ 3.5 ఇంచీలకి అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా అంతే. ఎప్పుడు ఇలా మార్కింగ్ చేస్తాం, హ్యాండ్ డౌన్ 9 వచ్చింది కాబట్టి 3.5 అన్నది దించుకున్నాం. అలా కాకుండా చూడండి, ఇక్కడ మీకు రఫ్గా చెప్తున్నాను. ఈ హ్యాండ్ లూజ్ 8 7 8 9 10 అంటే ఇక్కడ నుంచి ఈ లూజ్ 7 వచ్చింది అనుకోండి, అప్పుడు మనం 3 ఇంచులు తీసుకుంటాం. 8 వస్తే 3.25, 9 వస్తున్నప్పుడు చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ పెట్టాను 3.5. లేదు 10 వచ్చింది అనుకోండి, హ్యాండ్ లూజ్ పావు తక్కువ 4 అన్నది పెట్టుకుంటాం. పావు తక్కువ 4. 7 వస్తే 3, 8 వస్తే 3.25, 9 వస్తే 3.5, 10 వస్తే పావు తక్కువ 4. ఇలా హ్యాండ్ డౌన్ అంటే ఇదన్నమాట. ఈ హ్యాండ్ డౌన్ ఇలా తీసుకుంటాం. ఇప్పుడు చూసారు కదా, పై లైన్ నుండి కింద లైన్ కి 9 ఇంచులకి మార్కింగ్ అయితే చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా చూసారా, ఇక్కడ మార్కింగ్ పెట్టాను కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కూడా ఇలా మిడిల్ కి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఈ మిడిల్లోకి ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ కార్నర్లో అయితే 2 ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది చేశాను. చూసారు కదా, ఇలా 2 ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఈ కార్నర్లో 7వ నెంబర్ వచ్చింది అనుకోండి, 1.5 పెట్టుకోవాలి. అంటే ఈ ఆర్మ్ లూజ్ అన్నది 7 ఇంచీలు వస్తే 1.5 పెట్టుకోవాలి, 8 ఇంచీలు వస్తే పావు తక్కువ 2.
పావు తక్కువ 2 ఇంచీలు, 9 వస్తే 2 ఇంచీలు, 10 వచ్చింది అనుకోండి 2.25. ఇలా సైజ్ బట్టి మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ స్కేల్ తీసుకొని చూడండి, ఈ స్కేల్ తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ మార్కింగ్ కలిసినట్టుగా ఒక లైన్ అన్నది షేప్ తీసుకోవాలి. మళ్ళీ ఈ స్కేల్ ఇలా పెట్టి ఇలా ఈ లైన్ కలిసేటట్లుగా ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కిందన ఈ లైన్ మీద ఒక 1 ఇంచ్కి, ఏ సైజ్కి అయినా సరే 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసరికి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అన్నది తీసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఈ స్కేల్ తీసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ అన్నది చేసుకోవాలి. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఈ లైన్ మీదుగా కట్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఓపెన్ చేసి అప్పుడు డౌన్ పార్ట్ అన్నది కటింగ్ చేయాల్సి ఉంటుంది. మీకు చూపిస్తాను క్లారిటీగా. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇలా మార్కింగ్ అన్నది చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నాకు కొంచెం ఎక్స్ట్రా పీస్ అన్నది అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికన్నా ముందైతే నేను ఇక్కడ కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ తీయడానికి నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లో ఒక టక్, ఈ హ్యాండ్స్ ఓపెన్ చేసి ఇలా లోతు పార్ట్ అన్నది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక టక్ ఇస్తే మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్ ఏదో బ్యాక్ పార్ట్ ఏదో అనేసి. సో హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దాం. అందుకోసం బ్లౌజ్ని ఇలా ఓపెన్ చేసి, సో రెండు పీసులు కూడా అంత హెచ్చు తగ్గులేం లేదు.
అందుకోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండి హైట్ అన్నది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా చెక్ చేసుకుంటే కింద వరకు 14 ఇంచెస్ అయితే వచ్చింది. సో 14 ఇంచెస్కి 1 ఇంచ్ అన్నది యాడ్ చేసుకోవాలి కిందన పైన ఖర్చు కోసం. సో చూడండి, ఇక్కడ 15 ఇంచెస్ దగ్గరికి అయితే మార్క్ చేశాను. అదే 15 ఇంచెస్కి ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం ఒక స్ట్రైట్ లైన్ అన్నది ఇలా డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం నేను ఇలా అయితే చెక్ చేస్తున్నాను. 5.7 ఇంచెస్ అయితే వచ్చింది. ఖర్చుతో కలిపి 6.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి నాకు 8.5 అలా వచ్చింది. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అన్నమాట. సో డీప్ నెక్ బ్లౌజెస్కి ఏంటంటే ఎప్పుడు కూడా మనం 9 ఇంచెస్ వచ్చింది కదా, 9 ఇంచెస్కి ఆర్మ్ లూజ్ 9 ఇంచెస్ వచ్చింది కదా. సో 9 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది మనకి వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం యాడ్ చేసుకున్నాను. అదే విధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే 10 ఇంచెస్కి ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ కూడా లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.7 తీసుకోవాలి షోల్డర్ నెక్ కలిపి. ఇంకా నెక్కి వస్తే 2.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మనకి సైజ్ బట్టి ఉంటుంది. పైన 2.5 ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి కిందన పావు తక్కువ 3 అయితే తీసుకుంటున్నాను.
ఇప్పుడు మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇక్కడ సర్కిల్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ షేప్ అన్నది తీస్తున్నాను. ఇక్కడ చంక డౌను 6 ఇంచీలు పెట్టుకోవాలి. 6 ఇంచీలైనా పెట్టుకోవచ్చు, లేదంటే 6.25 అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎలా చెక్ చేస్తున్నాను ఒకసారి, 5.7 ఉందో లేదో అని. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ స్కేల్ యూజ్ చేసి ఇలా లైన్స్ అన్నవి డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సర్కిల్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇక్కడ నెక్ వైపు ఒక పావు ఇంచ్ డౌన్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు 9 ఇంచెస్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. కిందన డాట్స్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇవి బ్యాక్ డాట్స్ కోసం. ఇక్కడ మనకి నెక్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చెక్ చేయాలి కదా, అందుకోసం చూడండి ఇక్కడ బ్లౌజ్ షోల్డర్ జాయింట్ చేసింది కదా, ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి ఒకసారి ఇలా చెకింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే.
ఇలా మొత్తం అంతా కూడా
ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా వీడియోలో చూపించాం కదా, ఆ విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ నాకు front part back part cutting చేసిన తర్వాత హ్యాండ్స్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడానికి నాకు క్లాత్ అన్నది అంతగా సరిపోలేదన్నమాట. సో నేను ఇలా అడ్జస్ట్ చేసి కటింగ్ అన్నది చేసేస్తున్నాను. సో ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ అడ్జస్ట్ చేయాల్సి ఉంటే అడ్జస్ట్ చేస్తాను అన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా ఇలా ఇలా మొత్తం అంతా కూడా డ్రా చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడైతే క్లాత్ సరిపోదో అక్కడ జాయింట్స్ అనేవి వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. సో అందుకోసం అయితే ఇలా చూడండి, ఇక్కడ చూసారా, ఇలా షోల్డర్ దగ్గర నుండి టేప్ ఇలా స్ట్రైట్ గా పెట్టాను. ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేసి స్కేల్ అడ్డంగా పెట్టాను. ఇక్కడ నాకు 6.5 ఇంచీలు అయితే వచ్చింది. ఈ 6.5 ఇంచీల దగ్గర ఇలా ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత స్కేల్తో ఇలా ఒక మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుగా మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్ కి వస్తుంది. ఫ్రంట్ పార్ట్ లో లోతు తీయాలి కదా, అందుకోసం. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ సర్కిల్ స్కేల్ యూజ్ చేసి ఇలా సర్కిల్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత నేను ఇందాక బ్యాక్ నెక్ లో అయితే 15 ఇంచెస్ తీసుకున్నాను కదా. సో 15 ఇంచెస్ కి 1.5 ఇంచ్ తగ్గించుకోవాలి. 1.5 తగ్గిస్తే నాకు ఇక్కడ 13.5 ఇంచెస్ అయితే వచ్చింది.
ఇక్కడ ఊక్సులు పట్టి వైపు చూడండి, 4.5 ఇంచీలు కదా. 4.5 ఇంచీలు అంటే ఇక్కడ నేను 5-6 ఇంచీల వరకు పెడుతున్నాను. అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం పోగా మిడిల్లో తక్కువ కోసం డాట్ వేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అన్నమాట. ఇక్కడైతే 3 ఇంచెస్ వరకు ఇలా ఉంచుతాం. 3 ఇంచెస్ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేస్తాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత 6 వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి 6.5 ఇక్కడ వరకు ఉండాలి యాక్చువల్గా. సో ఇక్కడ మనం ఇంత పీస్ అన్నది అటాచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అటాచ్ చేద్దాం. అందుకన్నా ముందు నేను ఇక్కడ కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మోస్ట్లీ ఇలాంటి బ్లౌజ్ పీసెస్ వచ్చేటప్పుడు తీసుకోపోవడమే మంచిది, ఎందుకంటే మనం ఇంత అటాచ్ చేయాల్సి ఉంటుందా. కొంతమందికి సరిపోతుంది 80 పీస్ అయినా సరే, హ్యాండ్స్ హైట్ తక్కువ ఉండడం వల్ల, ఇంకా బ్యాక్ డీప్ ఇవన్నీ కూడా తక్కువ ఉండడం వల్ల సరిపోతుంది. కానీ అన్నిటికీ అయితే అలా సెట్ అవ్వదు. ఇక్కడ మిడిల్లో అయితే ఒక టక్ పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా ఇలా కటింగ్ అయితే చేస్తుంది. ఇంక ఇక్కడ మనకి పీస్ అన్నది అటాచ్ చేయాల్సి ఉంటుంది. అడ్జస్ట్ చేస్తాను ఈ తర్వాత. ఫస్ట్ అయితే నేను ఇక్కడ అది కుట్టేటప్పుడు సెట్ చేసుకుంటాను. ఇక్కడ నేను ఇవి ఏంటి షేప్ బెల్ట్లు అయితే కటింగ్ చేసేస్తున్నాను. షేప్ బెల్ట్లు కటింగ్ చేయడం కోసం ఇక్కడ ఒక 10.5 ఇంచీల వరకు కూడా మార్క్ చేశాను. ఇక్కడ చూడండి 2.5 ఇంచీలు వచ్చింది కదా, 3.5 ఇంచీలకి అయితే మార్కింగ్ చేశాను. అదేవిధంగా ఇక్కడ ఈ చివరిన ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 1.5 వచ్చింది కాబట్టి 2.5 ఇంచీల వరకు మార్క్ చేశాను.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడైతే షేప్ ముక్కలు కటింగ్ అన్నది చేసుకున్నాను. ఇక్కడ మేబీ నాకు నెక్కి హెమ్మింగ్ పట్టి ఇవన్నీ సరిపోకపోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే ఏం చేస్తానంటే బ్లౌజ్ పీస్ శారీ ఉంది కదా, శారీకి మ్యాచ్ అయిన పైపింగ్ అన్నది వేసేస్తాను అనమాట. అప్పుడు సరిపోతుంది కదా. ఇంకా నాకు అప్పుడు ఊక్సులు పట్టి తాళ్ళు పట్టికి సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.